కొన్న బట్టలన్నీ బ్యాగులో పెట్టుకుని తట్టా బుట్ట సర్దుకుని మా Chelli మా మమ్మీ అయితే బయలుదేరిపోయారు. వెళ్లే ముందు డ్రామా చూడండి.
ఏం కొనుక్కుంటావమ్మా? ఏం కొనుక్కుంటావు?
నువ్వు చెప్పు.
నేను చెప్పాలా? నీ ఇష్టం, ఏమన్నా కొనుక్కో.
షర్ట్.
షర్ట్ కొనుక్కుంటావానే? అబ్బో.
నేను మై కట్ట లంచ్ బాక్స్ కొనుక్కుంటా.
లంచ్ బాక్స్ కొనుక్కుంటావా? ఓకే ఓకే, కొనుక్కో. చాలా చాలా.
అమ్మమ్మలు నానమ్మలు తాతలు వచ్చెళ్తున్నా లేదా మనం అటెళ్ళి ఇటు వస్తున్నా ఇది వెరీ కామన్, తరతరాలుగా వస్తున్న ఆచారం అని చెప్పొచ్చు. అలా వాళ్ళు వెళ్ళిన 1-2 వీక్స్కి మా డాడీ వచ్చారు కార్తీని చూడాలని ఉందని. ఇంకా కార్తీని డాడీ దగ్గర వదిలేసి నేను మధు అయితే ఈ గ్రీన్ శారీ పాలిషింగ్కి ఇచ్చాం కదా ఆ రోజు, అది పిక్ చేసుకోవడానికి వెళ్ళాము. అది అయిపోయాక చిన్నోడు కోసం Shopping చేద్దామని చెప్పి ట్రెడిషనల్ వేర్ కోసం అని అక్కడ మానేవర్ అండ్ మోహే ఉంటే అక్కడికి వెళ్ళాము. అబ్బాయిలకి మంచి ప్రీమియం ట్రెడిషనల్ వేర్ కావాలి, ఎథనిక్ వేర్ కావాలి అంటే అఫ్ కోర్స్ ఎవరికైనా మాన్యవరే కదా గుర్తొచ్చేది. నేను స్పెసిఫిక్ గా కార్తీక్కి వెరీ యూనిక్ గా ఉండాలని చూస్తాను. వేసిన మోడల్ కానీ కలర్ కానీ వేయకుండా ఉండేలా చూడాలి అని అయితే ట్రై చేస్తాను. చిన్నప్పటి నుండి వాడికి అన్ని మోడల్స్ వేశాను. చికెన్ కర్రీ నాకు చాలా ఇంట్రెస్ట్ ఉండింది, బ్లాక్ చికెన్ కర్రీ వాడికి బాగుంటుందని. బట్ అక్కడ నాకు ఎందుకు అంత బాగా అనిపించలేదు అండ్ వాడికి సెట్ అవుతుందో లేదో తెలియదు కాబట్టి జస్ట్ చూసి అయితే వచ్చేసాము. జస్ట్ ఇన్ కేస్ నచ్చితే వాడిని తీసుకొని వచ్చి ట్రయల్ వేసి చూసి తీసుకుంటే బాగుంటుంది అని. ఇంకా ఈ గ్రీన్ కలర్ అయితే ఇంటికి వెళ్ళాక ఓపెన్ చేశాను. ఆఫ్టర్ పాలిషింగ్ కాబట్టి రిచ్ లుక్ వచ్చింది శారీకి. ఎవ్రీ శారీ ఇలా శారీ బ్యాగ్స్ లో పెట్టి నీట్ గా ప్యాక్ చేసి ఇచ్చారు. అండ్ ఈ శారీ వచ్చేసి మనకి అరౌండ్ 4K పడింది. నేనైతే ఈ శారీని ఇలా స్టైల్ చేశాను. నా దగ్గర ఆల్రెడీ ఉన్న రెడ్ కలర్ బ్లౌజ్ తో పేరప్ చేశాను. ఈ శారీ వచ్చేసి నేను మా తమ్ముడి పెళ్లికి కట్టుకున్నాను. ఆ పెళ్లికి నేను ఎలా రెడీ అయ్యాను, మేక్ ఓవర్, ఈ డీటెయిల్స్ అన్ని ఆల్రెడీ Videos ఉన్నాయి మన ఛానల్లో. కొత్తగా చూసే వాళ్ళకి ఆర్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇంకా ఇక్కడితో మన Shopping Videos అయితే అయిపోయాయి. నెక్స్ట్ ఏం వీడియో పెట్టమంటారు, బ్లౌజ్ డీటెయిల్స్ పెట్టనా లేదా గోల్డ్ డీటెయిల్స్ పెట్టనా, మీరైతే కమెంట్ చేసి నాకు చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షో సమ్ ప్రేమ గాయ్స్. Bye bye.